బ్రదర్, మనకి gamechanger ramcharan కెరీర్ని నానా హైరానా అయితే పెడుతుందన్నమాట. సో ఆ నానా హైరానా సాంగ్ తీశారు, మళ్ళీ యాడ్ చేశారు. ఏమైనా కలెక్షన్స్ మెరుగుపడ్డాయా లేదా అన్న దాని గురించి మనం చూద్దాం. సో ఈ వీడియోలో వచ్చేసి మనం హిందీ బెల్ట్లో gamechanger ఎలా పర్ఫామ్ చేసింది, సో రిలీజ్ రోజు నుంచి మనకి ప్రస్తుతం ఇప్పటి వరకు ఎంతవరకు కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చింది, బడ్జెట్కి తగ్గట్టు అక్కడ మనకి బిజినెస్ అయితే జరిగిందనమాట. సో ఆ బిజినెస్ బ్రేక్ ఈవెన్ అవుతుందా అవ్వదా అన్న దాని గురించి క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. సో మనకి ramcharan అన్న కెరీర్లో హిందీ బెల్ట్లో అంటే మనకు ఆంధ్ర, తెలంగాణ అండ్ అలాగే ఓవర్సీస్లో దాని గురించి నెక్స్ట్ వీడియో అయితే మాట్లాడదాం. ఇప్పుడు హిందీ బెల్ట్లో అంటే హిందీ ఆడియన్స్కి దగ్గర అవుతాడా లేదా అనేది అయితే ఇంపార్టెంట్ అనమాట. సో తన పాన్ ఇండియన్ కెరీర్ని అతను గట్టిగా కొనసాగించాలంటే హిందీలో బాగా ఫస్ట్ వచ్చేసి మనం మార్కెట్ని అయితే క్రియేట్ చేసుకొని అక్కడ ప్రజల్లో కానీ బాగా కానీ మూవీ వెళ్తే సో మనకి బలమైన మార్కెట్ అయితే ఉంటుంది, ఎక్కువ కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి నెక్స్ట్ మూవీస్కి. సో ఇప్పటి వరకు హిందీలో ఎంత కలెక్ట్ చేసింది అండ్ అలాగే బ్రేక్ ఈవెన్ టార్గెట్కి దగ్గరలో ఉందా, అసలు బ్రేక్ ఈవెన్ అవుతుందా అవ్వదా, పెద్ద డిజాస్టర్గా హిందీలో కూడా మిగులుతుందా అన్న దాని గురించి క్లియర్గా అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో ఆల్రెడీ మన బయట టాక్ ఏంటంటే హిందీలో బాగా పర్ఫామ్ చేస్తుంది మిగతా దగ్గర కంటే అని అయితే టాక్ అయితే ఉంది. అదైతే వాస్తవా కాదా అన్న దాని గురించి కూడా అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ramcharan అన్న ఫ్యాన్స్ అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ మనం కానీ డే వన్ కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ డే వన్ ఓన్లీ హిందీలోనే ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు షోస్ అయితే పడ్డాయి అన్నమాట. అన్ని షోస్కి గాను మనకి ఆక్యుపెన్సీ చూసుకుంటే చాలా తక్కువ occupancy, nineteen point one four percent మాత్రమే ఆక్యుపెన్సీ అయితే ఉంటుంది. అలాగే కలెక్షన్స్ కానీ చూసినట్లయితే seven point four four crore, ఇది మనకి డే వన్ కలెక్షన్స్. ఆ తర్వాత వీకెండ్స్లోకి అయితే ఎంటర్ అయితే అవుతుంది సో మనకి మూవీ. సో డే టూ కానీ చూసినట్లయితే ఆరు వేల ఏడు వందల ఒక్క షోస్ పడ్డాయి. మనకి సెవెంటీన్ పాయింట్ నైన్ సిక్స్ అనేది ఆక్యుపెన్సీ అయితే ఉన్నిందన్నమాట. సో డే టూకి ఆక్యుపెన్సీ అయితే తగ్గింది. ఇక కలెక్షన్స్ కానీ చూసినట్లయితే డే టూ హిందీ కలెక్షన్స్ వచ్చేసి seven point two four crore. ఇక డే త్రీ కానీ చూసినట్లయితే మనకి ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది షోస్ అయితే పడ్డాయి అన్నమాట. అండ్ అలాగే మనకి అది వీకెండ్ ఆక్యుపెన్సీ అయితే పెరిగింది, nineteen point eight four occupancy అయితే ఉండింది. సో టోటల్ మనకి డే త్రీ కానీ చూసినట్లయితే eight point zero four crores అయితే రావడం అనేది జరిగింది. డే వన్ డే టూ కంటే డే త్రీ ఎక్కువగా అయితే వచ్చిందనమాట. ఇక డే ఫోర్ గురించి కానీ చూసినట్లయితే ఇక కంటిన్యూస్గా మనకు షోస్ తగ్గుతూ అయితే వస్తున్నాయి. డే ఫోర్కి ఇంకా తగ్గాయి అనమాట, ఆరు వేల పదిహేను షోస్ మాత్రమే పడ్డాయి. అండ్ అలాగే మనకి ఆక్యుపెన్సీ చూసుకుంటే ఎంత తగ్గిందంటే చాలా దారుణంగా చాలా తక్కువ ముఖం అయితే పట్టిందనమాట. ఫైవ్ పాయింట్ సెవెన్ త్రీ పర్సెంట్కి ఆక్యుపెన్సీ అనేది పడిపోయింది. కలెక్షన్స్ వచ్చేసి డే ఫోర్ వచ్చేసి one point six six crores మాత్రమే అయితే వచ్చాయి హిందీ నుంచి. ఇక డే ఫైవ్ కానీ చూసినట్లయితే సో మనకి ఐదు వేల ఎనిమిది వందల పదమూడు షోస్ అయితే పడ్డాయి, occupancy seven point nine eight percent. And అలాగే మనకి కలెక్షన్స్ కానీ చూసినట్లయితే two point zero eight crore అన్నమాట. సో డే ఫోర్ నుంచి డే ఫైవ్ కొంచెం మెరుగ్గా అయితే ఉంది. ఇంకా డే సిక్స్ అయితే చూద్దాం. డే సెవెన్ అయితే ఇప్పుడైతే నడుస్తుంది. డే సిక్స్ కానీ చూసినట్లయితే ఐదు వేల ఏడు వందల ముప్పై షోస్ అయితే పడ్డాయన్నమాట. One point one one crore collections అయితే వచ్చింది. సో మనకు ఆక్యుపెన్సీ వచ్చేసి four point five three percent, టోటల్గా twenty seven point five seven crores అనేది కలెక్షన్స్ అయితే వచ్చాయి హిందీ నుంచి, మనకి కేవలం హిందీ నుంచి అనమాట. సో మనకి హిందీలో సోను సూద్ ఫతే మూవీ ఉన్నా కూడా సో దానికంటే ఎక్కువ కలెక్షన్స్ ఏవి అయినప్పటికీ ఒక pan Indian movie range collections అయితే కాదనమాట. సో మనకి పుష్ప ఓ రేంజ్లో అయితే ఆడింది, అది సీక్వెల్ మూవీ, సో దాంతో కంపారిజన్ అయితే అవసరం అయితే లేదు. సో నార్మల్గా కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి నలభై ఎనిమిది కోట్ల వరకు అయితే మనకి టార్గెట్ అయితే పెట్టుకొని హిందీ బెల్ట్లు అయితే దిగిందనమాట. ఫస్ట్ వీక్ కంప్లీట్ అయిపోయేసరికి, ఫస్ట్ వీక్ అంటే ఫస్ట్ వీకెండ్ కాదు, సో ఒక ఆరు రోజులు గడిచేసరికి మనకి ఇరవై ఏడు కోట్లు మాత్రమే కలెక్షన్ అయితే తీసుకొని అయితే వచ్చింది. సో హిందీలో బాగా ఆడుతుంది బాగా ఆడుతుంది అంటే షోస్ని బట్టి ఆక్యుపెన్సీ చూసుకుంటే చాలా తక్కువగా అయితే ఆడుతుందన్నమాట. సో ఇంకా ఇది ఎంత దూరం వెళ్ళినా కూడా ఒక ముప్పై ఐదు కోట్ల వరకు అయితే కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో హిందీ బెల్ట్లో కూడా బిగ్గెస్ట్ డిజాస్టర్గా మన gamechanger అయితే మిగలబోతుందన్నమాట. సో మరి మీరేమనుకుంటున్నారో ఈ సినిమా గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.